సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట్ట గ్రామంలో నూతనంగా నిర్మించిన palm oil factory trial run పూర్తయిన నేపథ్యంలో ఫ్యాక్టరీని సందర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్సీలు యాదవరెడ్డి, దేశపతి శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ ఈ ప్లాంట్ కల సాకారం అవడం అనేది గొప్ప విజయంగా భావిస్తున్నామని అన్నారు. అందరి దృష్టిలో ఇది ఫ్యాక్టరీ కావచ్చు, కానీ మన దృష్టిలో ఇది ఒక ఎమోషన్ అని అన్నారు. వేలాది మంది రైతుల జీవితంలో ఒక గుణాత్మకమైన మార్పు తీసుకువచ్చే దశ దిశను మార్చే ఫ్యాక్టరీ అని తెలిపారు. పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం తమ ప్రభుత్వ హయాంలోనే ప్రారంభమైందని, అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన చేశామని గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తామే చేశామని గొప్పలు చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఫ్యాక్టరీ నిర్మాణం ఎవరికి హయాంలో ఎవరితో బలంతో జరిగిందో ప్రజలకు తెలుసని అన్నారు.
అది కూడా అరిటాకు లెక్క మూడు లెక్క, రాళ్ళ వాన పడ్డ పరిశానే, కోతులు వచ్చిన పరిశానే, పందులు వచ్చిన పరిశానే, దీనికి ఏ బాధ లేదు కదా. అందువల్ల ఇప్పుడు ఆ కోకో వైపు కూడా అడుగులేద్దాం, ఇంకా అటువైపు కూడా ముందుకు పోతే మరింత రైతులకు మేలు జరుగుతుంది అనేటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. సో ఈరోజు ఈ ఫ్యాక్టరీ మరి స్టార్ట్ అయ్యి నిన్ననే ట్రయల్ రన్ కూడా చేసుకున్నారు. బహుశా ఇంకొక వారం పది రోజుల్లో, పదిహేను రోజుల్లో ఫుల్ ఫ్లెజ్డ్ ఆపరేషన్ స్టార్ట్ అయింది. ఈ ఫ్యాక్టరీ గొప్పతనం ఇంకోటి ఏంటంటే, కాయ వచ్చిందంటే మన దుకాణంలో పోయి నూనె ప్యాకెట్ తెచ్చుకున్నాం చూసిందా, నూనె ప్యాకెట్ బయటకు వెళ్తుంది. ఇళ్ళకి కాయ ఇళ్ళకి వస్తే నూనె ప్యాకెటే బయటకు పోతుంది. ఒట్టి క్రూడ్ ఆయిల్, పామ్ క్రూడ్ ఆయిలే కాదు, రిఫైనరీ కూడా ఇందులో భాగం. రిఫైనరీ అయిన తర్వాత ప్యాకింగ్ కూడా ఇందులో భాగం. డైరెక్ట్గా ఆ ప్యాకెట్ తీసుకుపోయి పొయ్యి మీద పెట్టి నూనె పోసుకొని వండుకోండి. అగో అంత దూరం ఈ ఫ్యాక్టరీని ఆలోచించి పెట్టాం. ఇలా ముప్పై టన్నుల ఆపరేషన్స్ అయింది. భవిష్యత్తులో నూట ఇరవై టన్నులు ఒక గంటకు క్రష్ చేసే కెపాసిటీ కూడా ఇందులో మనం పెట్టాం. దీనికి అవసరమయ్యే కరెంటు కూడా ఇళ్ళనే తయారవుతుంది. ఇప్పుడు ఇలా ఒక్క ఏది కూడా ఖరాబ్ కాదు. పండు నుంచి నూనె వస్తుంది, గింజ నుంచి నూనె వస్తుంది, ఆ గెల నుంచి నూనె వస్తుంది. ఈ పండు గెల అదే ఇది అప్పటికే బారాన పని అయిపోయిందంటే ఇది బయట పడ్డది. ఇప్పుడు రిబ్బన్ కత్తిరిస్తే నీకు వస్తుంది, ఇది ఎత్తపోరాదు. అయితే ఇట్లా చాలా చక్కగా అయింది. ముఖ్యంగా ఆయిల్ పామ్ తోటలు, ఈ పంట రైతును రాజు చేస్తుంది. ఇవాళ మొన్న కూడా నేను ఆయిల్ పామ్ రైతులను మళ్ళీ అశ్వరావుపేట పంపిన. మీరు ఆయిల్ పామ్ ద్వారా లక్ష యాభై వేలు లక్ష ముప్పై వేలు సంపాదిస్తున్నారు. అంతర్ పంటగా ఆయిల్ పామ్లో అంతర్ పంటగా మీరు కోకో పెంచండి. కోకో పెంచితే అదొక లక్ష రూపాయలు వస్తాయి ఎకరానికి, అది కూడా పెంచండి అని చెప్పి చెప్పి రైతులు తయారవుతున్నారు. మొన్న ఆఫీసర్స్తో కూడా మాట్లాడినా, నాలుగు సంవత్సరాలు పూర్తయిన రైతులు ఇప్పుడు కోకో కూడా పెంచుకుంటే ఈ లక్ష యాభై వేల సోపతికి ఇంకొక లక్ష రూపాయలు అది కూడా వస్తుంది. ఎందుకంటే మీకు యాభై యాభై ఆరు చెట్లు పెట్టినాం ఎకరానికి. మీకు ఎండ యాభై ఆరు చెట్లు పెట్టినప్పుడు పదహారు డిగ్రీల ఎండ మాత్రమే పడుతుంది దాని మీద, భూమి మీద. కోకోకి ఏంటంటే పదహారు నుంచి ఇరవై నాలుగు డిగ్రీల ఎండ ఉంటే కోకో పెరుగుతుంది.